Vijayawada సిటీకి దగ్గరలో అండి, అంటే మనకి పోరంకిలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి ల్యాండ్ అండ్ షెడ్ అయితే ఉంటుందన్నమాట. మీరు లోపల చూడొచ్చు, లోపల మనకి ఒక రేకుల షెడ్తో కూడిన ఒక కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపు అయితే వస్తుందండి పోరంకిలో. సో ఈ మొత్తం వచ్చేసి మనకి రెండు వందల యాభై నాలుగు గజాలు అయితే ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్ ఇది. సో మీకు చూడొచ్చు, చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ప్రాపర్టీ తీసుకొని లోపల ఏమైనా షెడ్గా ఏమైనా యూజ్ చేసుకోవచ్చు అండి, లేదంటే డిమాలిష్ చేసి బిల్డింగ్ అయినా కట్టుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. డిసెంబర్ పదహారో తారీఖు లాస్ట్ డేటు, మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. పదహారో తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి అరవై లక్షల పదహారు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అరవై లక్షల పదహారు వేలు. సో బందర్ రోడ్డు కూడా జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపే వస్తుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.